ఉచిత ఇసుక అనేది రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి అయితే వచ్చింది.
బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్ళందరికీ ఇసుకని ఉచితంగా ఇవ్వబడుతుంది.
ముగ్గురుకో నలుగురికో 10,000 కోట్లు 20,000 కోట్లు సంపాదించుకునేలాగా ఇసుక పాలసీ తయారు చేశారు.
ఇసుక కాంట్రాక్ట్లన్నీ 3 కంపెనీలు కట్టబెట్టకుండా 3000 మందికి కట్టబెడితే
వైసీపీ ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం రాగానే ఫస్ట్ ఫస్ట్ మేము ఉచిత ఇసుక పాలసీ తీసుకొస్తాం, అది 3,000 మంది 4,000 మందికి బీసీలు ఎస్సీ ఎస్టీలు బాగుపడే విధంగా
ప్రతి బీసీ వ్యక్తుల దగ్గర, ఎస్సీల దగ్గర, ఎస్టీల దగ్గర లక్షల రూపాయలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షించేవాడిని.
అణగారిన వర్గాలకి మేము కాంట్రాక్టులు ఇస్తాం, ఉచిత ఇసుక పాలసీ అనేది తీసుకొస్తాం అని చెప్పారు.
ఆ ఇసుక కాంట్రాక్ట్లన్నీ ఎంత సంపద బీసీల దగ్గర ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి, ఎస్సీల దగ్గర.
అదేవిధంగా చెప్పిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం వచ్చి నెల రోజులు గడవక ముందే ఉచిత ఇసుక పాలసీ అనేది అమల్లోకి తీసుకొచ్చారు.
ఆ విధంగా పథకాలు, ఆ విధంగా ప్రభుత్వ పథకాలు ఉండాలని కోరుకునేవాడు, ఆ విధంగా పోరాటం చేద్దాం అనుకునేవాడు.
నమస్తే, welcome to my YouTube channel public army. ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ ఉచిత ఇసుక పాలసీ. అదైతే ఏదైతే సన్ముఖ వ్యూహంలో భాగంగా PawanKalyan గారు వారాహి విజయ యాత్రలో చెప్పారో, షణ్ముఖ వ్యూహంలో భాగంగా ఇసుక అనేది ఫ్రీగా ఇస్తాం రాష్ట్ర ప్రజలందరికీ అని చెప్పి PawanKalyan గారు చెప్పారు. చెప్పిన మాట ప్రకారం అమల్లోకి అయితే వచ్చేసింది. 2 రోజుల నుంచి ఉచిత ఇసుక అనేది రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి అయితే వచ్చింది. PawanKalyan గారు చెప్పింది ఒకటే, ఒక ముగ్గురుకో నలుగురికో 10,000 కోట్లు 20,000 కోట్లు సంపాదించుకునేలాగా ఇసుక పాలసీ తయారు చేశారు వైసీపీ ప్రభుత్వం. మా ప్రభుత్వం రాగానే, కూటమి ప్రభుత్వం రాగానే ఫస్ట్ ఫస్ట్ మేము ఉచిత ఇసుక పాలసీ తీసుకొస్తాం, అది 3,000 మంది 4,000 మందికి బీసీలు ఎస్సీ ఎస్టీలు బాగుపడే విధంగా అణగారిన వర్గాలకి మేము కాంట్రాక్టులు ఇస్తాం, ఉచిత ఇసుక పాలసీ అనేది తీసుకొస్తాం అని చెప్పారు. అదేవిధంగా చెప్పిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం వచ్చి నెల రోజులు గడవక ముందే ఉచిత ఇసుక పాలసీ అనేది అమల్లోకి తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. భవన నిర్మాణ కార్మికులు గతంలో మనం చూస్తే 2019లో వైసీపీ గవర్నమెంట్ రాగానే భవన నిర్మాణ కార్మికులందరూ రోడ్డున పడ్డారు. వాళ్ళకి పనులు లేక, ఇసుక దొరక్క, సామాన్యుడు ఇల్లు కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళందరూ ఇసుక కొరత వల్ల భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఒక రోడ్ల మీదకి వచ్చి నిరాహార దీక్షలు ఇలాంటివన్నీ చేశారు. PawanKalyan గారు వాళ్ళకి మద్దతు ఇస్తా అప్పట్లోనే ఒక ప్రొటెస్ట్ చేశారు. భవన నిర్మాణ కార్మికులు ఆధారపడద్దు, మీకోసం నేను ఉన్నానని చెప్పి కొన్ని చోట్ల డొక్కా సీతమ్మ గారి పేరు మీద క్యాంటీన్లు ఓపెన్ చేసి కొంతమందికి ఆర్థిక సహాయాలు ఇవ్వడం కాకుండా జన సైనికులుని ఆదుకోమని చెప్పి ఆయన ఒక పిలుపునివ్వడం జరిగింది గతంలో కూడాను. అలాగే 2019 తర్వాత ఇలాగే భవన నిర్మాణ కార్మికులు ఇబ్బందులు పడతానే ఉన్నారు ఈ రోజుకి. అయితే ఈ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత ఇసుక పాలసీ అనేది తీసుకొచ్చారు. దానివల్ల ఉచిత ఇసుక పాలసీ అనేది సామాన్యుడు ఇల్లు కట్టుకోగలడు. ఆ ఇల్లు కట్టుకోవడం వల్ల ఈ భవన నిర్మాణ కార్మికులు వీళ్ళందరూ కూడా పనులు దొరుకుతాయి, పనులు చేసుకోగలరు. రాష్ట్రంలో అందరూ కూడా పుష్కలంగా అన్ని పనులు దొరుకుతాయి కాబట్టి ఈ భవన నిర్మాణ కార్మికులకి ఇబ్బందులు ఉండవు.
తద్వారా ఈ సిమెంట్ అనేది ఎక్కువ విక్రయాలు పెరుగుతాయి, ఐరన్ విక్రయాలు పెరుగుతాయి, అన్నీ పెరిగి రాష్ట్రానికి ఇన్కమ్ సోర్సెస్ అనేవి పెరుగుతాయి. ఎందుకంటే ఏదైతే దిగుమతులు ఎగుమతులు ఉంటాయో సిమెంటు, ఐరన్ ఇలాంటివి, అవి ఎక్కువ యూజ్ చేయాలి అని అంటే ఇసుక అనేది ఫ్రీగా రావాలి. సామాన్యుడు సిమెంట్ కొనాలన్నా లేకపోతే ఐరన్ కొనాలన్నా ఫస్ట్ ఇసుక అనేది అందుబాటులో ఉంటే, మంచి క్వాలిటీ ఇసుక అనేది ఉంటే ఏదైనా చేయొచ్చు. కాకపోతే ఇన్ని రోజులు అది లేదు. కానీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఈ ఉచిత ఇసుక పాలసీ అయితే తీసుకొచ్చారు. ప్రజలందరూ కూడా దీని గురించి చాలా ఆనందంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇలాగే ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తారని కోరుకుంటూ.